ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ ఆవుల రంగనాథ్ ఐపీఎస్ మిత్రులు, అలాగే ఇప్పుడే విచ్చేసినటువంటి కాపు డైనమిక్ లీడర్, నాకు అత్యంత ఆప్తులు శ్రీ తోట త్రిమూర్తులు గారు, అలాగే కొత్తపల్లి సుబ్బారాయుడు గారు, బోండా ఉమామహేశ్వర గారు, సామినేని ఉదయభాను గారు, అడిషనల్ అడ్వకేట్ జనరల్, అలాగే ఏవి రత్నం గారు, వేదిక అలంకరించిన వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు. చాలా రోజుల నుంచి నేను ఈ కాపు వన సమరాధోనికి అటెండ్ అవడం మానేశాను. మళ్ళీ ఈరోజు రామకృష్ణ గారు, మా మిత్రులు రత్నం గారు, మీరు ఎట్ల పరిస్థితిలో రావాలి అని అంటే, మొదట ఇన్విటేషన్ చూడగానే నాకు ఒక ఇంత కొద్ది బాధ అనిపించింది. ఏమిటి అని అంటే, అందులో ఫోటోలు అన్నీ కూడా సినిమా యాక్టర్ల ఫోటోలే ఉన్నాయి. అరే, మన జాతిలో చాలా పెద్దలు ఉన్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి నాకు రెండు రెండు బొమ్మలు కనపడ్డాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటారు, నీ జాతి చరిత్ర తెలుసుకో, లేదంటే నువ్వు చరిత్ర సృష్టించలేవు అని. కాబట్టి ప్రతి కాపు జాతీయుడు కూడా మన జాతి చరిత్రని తెలుసుకోవాలి. అద్భుతమైన సంపద ఉంది మనకి. స్వతంత్ర ఉద్యమ పోరాటంలో అతని మీద గవర్నర్ జనరల్ రాసినటువంటి రిపోర్టు ఏం రాశాడనంటే, ఇతను ఈ నాయకత్వంలో కానీ మనము ఎలవ్ చేస్తే, ఇది నేను చెప్తున్నాను, పంతొమ్మిది వందల ఇరవై రెండు నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్లో జరిగి సహాయ నిరాకరణ ఉద్యమంలో జరిగినటువంటి సంఘటన మీకు చెప్తున్నాను. భారతదేశంలో బ్రిటిష్ వారు పరిపాలన చాలా కష్టమవుతుంది అని చెప్పినటువంటి అంతటి నాయకత్వ పటిమ ఉన్నటువంటి కన్నెగంటి హనుమంతు మన జాతి సోదరుడన్న విషయం మనం మర్చిపోకూడదు. రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు కానీ గొప్ప సంఘ సంస్కర్త, రాగానే ఆయన బొమ్మ చూశాను, చాలా ఆనందం వేసింది. అలాగే మానికొండ చలపతిరావు అద్భుతమైనటువంటి జర్నలిస్ట్. ఆయన ఢిల్లీలో ఉంటూ జర్నలిజంలో కానీ ఢిల్లీ అధికార పీఠానికి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి. వీళ్ళంతా పుంజాల శివశంకర్ గారు, ఈనాటి యువతకి పుంజాల శివశంకర్ గారు జీవిత చరిత్ర చదువుకోవాలి. ఒక దళిత కమ్యూనిటీకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ రకమైనటువంటి ప్రేరణ ఇచ్చారో పుంజాల శివశంకర్ గారి జీవిత చరిత్ర చదివితే అటువంటి ప్రేరణ ప్రతి జాతి సోదరుడిలో కూడా వస్తుంది. చాలా డస్ట్ బిన్ నుంచి ఆయన అత్యంత ఉన్నత స్థానానికి ఎదిగిన ఆ క్రమం ఏదైతే ఉందో ఆ జీవిత క్రమం, అది మనందరికీ ఆదర్శం. ఇలాంటివన్నీ కూడా ఇవన్నీ చెప్పాలి మన జాతి సోదరులకి. దురదృష్టవశాత్తు ఏమిటి అని అంటే ఒక ఫేజ్లోనే ఉంది.
రెండో ఫేజ్లోకి వెళ్ళాలి. ఈ రోజు నేను ఎంఎస్ఎంఈ చైర్మన్ గా ఉంటే నాకు అర్థమవుతుంది ఏంటంటే, కాపు జాతీయులు ఇప్పుడే రామ్ కుమార్ చెప్పారు, అద్భుతమైన విషయాలు చెప్పారు. ఎంతమంది ఆకలింపు చేసుకున్నారో నాకు తెలియదు, కానీ ఎంఎస్ఎంఈలో నుంచి తీసుకున్నాక ఎంటర్ప్రెన్యూర్ స్కిల్స్ కానీ, ఎంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ ఉండవలసినటువంటి ఆలోచన విధానం కానీ మన వాళ్ళకి చాలా తక్కువ నాకు కనపడింది. ఆ దిశగా మీరు బాగా కృషి చేస్తే, ఎందుకంటే ఎన్నో ఇన్నోవేషన్స్, స్టార్టప్లు మీరు మీరు చేశారు కాబట్టి you guide our people. Economic empowerment లేకపోతే నేను గ్రూప్ వన్ ఆఫీసర్ని అయ్యాను, లేదంటే రంగనాథ్ గారు ఐపీఎస్ అయ్యారు, లేదు అంటే గోపాలకృష్ణ గారు రిటైర్ అయ్యేసారంటే జాతి అభివృద్ధి చెందినట్టు కాదు. ఈ రోజు జాతి ఎంత బ్యాక్వర్డ్ స్థితిలో ఉందో నేను చాలా గమనిస్తాను క్షేత్రస్థాయిలో. రాయలసీమలో తీసుకుంటే బలిజలు కానీ, కాపులు కానీ, తెలగాలు కానీ, తూర్పు కాపులు కానీ ఎవరు కూడా ఒక లేయరే అభివృద్ధి చెందింది, కానీ కిందకెళ్ళి చూస్తే అభివృద్ధి కుంటు పడుతుంది. ఇది అందరం కూడా గమనించాలి. దీనికి ఏమిటి అని అంటే చాలా మంది చెప్తారు, మనం తలుచుకుంటే అది చేస్తామండి, ఇది చేస్తామండి అని అంటారు. తలుచుకోవడం కాదు, మనం కొన్ని లక్షణాలు అవలంబించుకోవాలి. అంబేద్కర్ గారు ఏదైతే one man one vote one value తెచ్చారో దాని ఉద్దేశం ఏమిటి అని అంటే, జనాభా ఎక్కువ ఎవరు ఉంటే వాళ్ళు రాజ్యాధికారంలోకి రావాలి అన్న ఉద్దేశమే. తమిళనాడు తీసుకుంటే గౌండర్లు కానీ, నాడార్లు కానీ, వన్నియర్లు కానీ వాళ్ళు ఎకనామిక్ ఎంపవర్మెంట్లోకి వచ్చారు. కర్ణాటకలో తీసుకుంటే లింగాయతులు కానీ, ఒక్కలిగాలు కానీ వీళ్ళు కూడా వచ్చారు ఎకనామిక్ ఎంపవర్మెంట్ కి. పటేల్స్ కానీ, కుర్మీలు కానీ, జాట్స్ కానీ, దేశంలో అన్ని జాతులు ఆర్థిక స్వావలంబనత అధికారతలోకి వస్తుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న మన జాతి సోదరులు తప్ప. ఈ క్షణాన్న మనందరము కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇందాక అక్కడ చూశాను నేను, మూడు స్లోగన్స్ రాశారు. అందులో ఒకటి ఐక్యత, బంధుత్వం అని చెప్పేసి just educate, organise and agitate imitation గా రాసినట్టున్నారు. ఐక్యత ఐక్యత ఉంటే ఇక మనం ఇలా ఉంటామా? ఈ రకంగా ఉంటామా? ఉండే ముచ్చటే లేదు. మరి ఎలా ప్రతి ఒక్కరు ఐక్యత ఉండాలి ఉండాలి ఎక్కడే పోతుంది? అందరము శ్రీ వైష్ణవులే. డైనింగ్ టేబుల్ దగ్గర చేపల పులుసు ఎవరు తినేశారు? ఇది నా ప్రశ్న. మన అందరము కూడా ఆవేశం తగ్గించుకొని ఆలోచనని దాన్ని సానపడితే మనం అనుకున్నది అల్టిమేట్ గా నేను చెప్పవలసింది ఏమిటి అని అంటే, political power is the master key, master key which can unlock all the problems. అది జరగనంత వరకు మనం ఏ రకంగా అయినా సరే దానికోసం చాలా కృషి చేశాం. ఈరోజు పెద్దలు మిత్రులు త్రి త్రిమూర్తులు గారిని చూడగానే, కాపునాడులో నేను ముప్పై సంవత్సరాలుగా పనిచేశాను. త్రిమూర్తులు గారు అయితే ఆయన, జ్యోతుల నెహ్రూ గారు, మేము చాలా కష్టపడ్డాం. ఆయనకైతే విసుగు లేదు, నాకు అప్పుడప్పుడు విసుగు వచ్చేది. అన్నింటినీ కలపడానికి కోసమని హైదరాబాద్లో మీ గుర్తుండే ఉంటుంది, ఆ రోజు ఎంతో ప్రయాసపడ్డాం. ఇది చాలా అవసరం ఈ జాతికి. ఇప్పటికైనా సరే ఇప్పటికైనా సరే అందరూ ఆలోచించండి. జాతి అభివృద్ధి అంటే పాలిటిక్స్ కాదు, సామాజిక అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి రెండు కూడా అవసరం. మన యువతకి కొత్తగా వచ్చిన వాళ్ళు ఇండస్ట్రీస్ పెట్టాలి, ఆర్థిక స్వావలంబనత రావాలి, సామాజిక స్వావలంబనత రావాలి. ఆ రెండు వస్తే గాని mere political democracy is meant for Indian society అన్న అంబేద్కర్ గారి దయ ఏదైతే వాక్యం ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ ఈ జాతికి వర్తిస్తుంది. ఇప్పటికే కాలాతీతమైనది. ఎంతో మాట్లాడాలనుకున్నాను కానీ ఇది ప్రారంభించేసరికి లేట్ అయింది కాబట్టి ఇంకొక సందర్భంలో మనందరం కూడా కలిసి చర్చించుకుందాం.